జై శ్రీమన్నారాయణ. అర్చావతార వైశిష్ట్యము తెలుసుకుందాము. ప్రపత్తి చేయుటకు ఎట్టి నియమములు లేవు, కానీ విషయ నియమము ఉన్నదని పెద్దలు చెప్పుచున్నారు. విషయ నియమము అనగా ఎవరి విషయములో ప్రపత్తి చేయవలెను అనడి నియమము. గుణములు పూర్తిగా ఉన్నవారి వద్దనే ప్రపత్తి అనగా శరణాగతి చేయవలయును. గుణములు పూర్తిగా ఉండి మనకు అనుకూలమైన వాడు అర్చామూర్తిగా ఉన్న భగవానుడే. గుణములు అనగా సౌలభ్యము, సౌశీల్యము, వాత్సల్యము, స్వామిత్వము, కారుణ్యము మరియు సామర్థ్యము అను ఆరు గుణములు. ఈ ఆరు గుణములు కలవాడే రక్షింప సమర్థుడు కనుక అట్టివాని వద్దనే శరణాగతి చేయవలయును. భగవానుడు పరము, వ్యూహము, విభవము, అంతర్యామి మరియు అర్చావతారము అను ఐదు విధములుగా వేంచేసి ఉన్నాడు. ఒకటి పరము అంటే పరవాసుదేవుడు. ఈ ప్రకృతి మండలమునకు అవతల నిత్య విభూతి అనబడెడి పరమపదమందు భగవానుడు ఉండును. ఆయనను పరతత్వము అందురు. ఈ పరతత్వము శ్రీమన్నారాయణుడు లేదా పరవాసుదేవుడు. అనంత గరుడ విశ్వక్షేనాది దివ్యసూరులు ఈ స్వామిని నిత్యము సేవించుచుందురు. రెండు వ్యూహము. వ్యూహవాసుదేవుడు. శ్వేతద్వీపమున క్షీరసాగరములో వ్యూహవాసుదేవుడు వేంచేసి ఉండును. సనక సనందాదులచే మాత్రమే ఈ స్వామి సేవింపదగిన వాడై ఉండును. వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అను నాలుగు రూపములలో నుండి జగత్తు యొక్క సృష్టి, స్థితి, లయ, నియమాది కార్యములను నెరవేర్చుచు వేంచేసి ఉండును. వీరిలో వాసుదేవుడు ఒక్కడు మాత్రమే జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము, వీర్యము, తేజస్సు అను ఆరు గుణములు కలవాడై ఉండును. మిగిలిన ముగ్గురు సృష్ట్యాదులలో ఆయా కార్యములు చేయుటకు రెండేసి గుణములు కలవారై ఉందురు.
అన్ని గుణములు వీరిలో కూడా ఉన్నను వారు చేయు కార్యమునకు అవసరమైన రెండు గుణములే ప్రధానముగా నుండును. వాసుదేవుడు జ్ఞానాది షడ్గుణ పరిపూర్ణుడై క్షీరార్ణవములో శేషసాయిగా వేంచేసియుండును. సృష్టి స్థితి సంహారములను తన మూడు రూపములతో నిర్వహించుచుండును. ఈ రూపములన్నీయు షడ్గుణ పరిపూర్ణములే. కానీ ఆయా కార్యములకు గాను రెండేసి గుణములు పూర్ణముగా ఉండి మిగిలిన నాలుగు గుణములు అంశముగా ఉండును. సంకర్షణమూర్తి జ్ఞానము బలము ప్రధాన గుణములు. సంహారకర్త. ప్రద్యుమ్నమూర్తి వీర్యము ఐశ్వర్యము ప్రధాన గుణములు. సృష్టికర్త. అనిరుద్ధమూర్తి శక్తి తేజస్సు ప్రధాన గుణములు. స్థితికర్త. ఈ విధముగా వాసుదేవుడు సృష్టి స్థితి సంహారములను కావించుచుండును. మూడు విభవము. భగవానుడే దేవతలలో, మనుష్యులలో, తిర్యక్కులలో, స్థావరములలో వారితో సమానమైన రూపము కలవాడై అవతరించును. దేవతలలో ఉపేంద్రుడు, వామనుడు అను పేర్లతో, మనుష్యులలో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అను పేర్లతో, తిర్యక్కులలో భూచరములలో వరాహ నరసింహ రూపములుగను, జలచరములలో మత్స్య కూర్మ రూపములుగను, స్థావరములలో గున్న మామిడి చెట్టుగను, నరనారాయణ పర్వతములుగను, నైమిశారణ్యముగను భగవానుడు అవతరించినాడు. ఇవన్నీయు విభవావతారములు. ఈ భగవానుని రూపములు ఆయా యుగములలో ఆయా స్థలములలో ఉన్న వారికి మాత్రమే సేవించుటకు అందుబాటులో ఉండును. నాలుగు అంతర్యామి. ప్రతి శరీరములోనూ కర్మానుసారముగా జీవుడు ఉండును. ఆ జీవులలో అంతర్యామిగా ఉండి నియమించుచూ ఉండును. ఆయనను యోగ సాధనచే దర్శింతురు.
ఐదు. అర్చ అర్చావతారము. ఆర్తితో కోరి ఒక మూర్తియందు సన్నిధానము చేసి ఉండవలెనని ప్రార్థించినచో అట్టివారు ఆరాధించుటకు వీలుగా ఆ మూర్తినే తన శరీరముగా చేసుకుని భగవానుడు వేంచేసి ఉండును. ఆలయములలో గృహములలో ఆరాధింపబడు మూర్తులు అర్చామూర్తులు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రములలో స్వయం వ్యక్తములై కొన్ని స్థలములలో ప్రతిష్ఠితములై కొన్ని చోట్ల గృహములలో ఆరాధింపబడుచు కొన్ని చోట్ల భగవానుడు వేంచేసియుండును. ఈ విధముగా భగవానుడు ఐదు స్థానములలో ఆరాధింపబడుటకు వేంచేసియుండును. కానీ మనము అన్ని స్థానములలో శరణాగతి చేయుటకు సాధ్యము కాదు. పరవాసుదేవుడు పరమపదములో నిత్యముక్తులైన దివ్య సూరులకు మాత్రమే లభించును. వ్యూహవాసుదేవుడు సనక సనందాదులకు మాత్రమే సేవించుటకు వీలుగా ఉండును. విభవావతార భగవానుడు ఆయా యుగములలో ఆయా స్థలములలో ఉన్నవారికి మాత్రమే అందుబాటులో ఉండును. అంతర్యామి భగవానుడు యోగ సాధనము చేత మాత్రమే దర్శనీయుడుగా ఉండును. కానీ అర్చావతార భగవానుడు మాత్రము అట్లు కాదు. మనమందరము సేవించుటకు వీలుగా వేంచేసి ఉండును. దేవాలయములలో గాని గృహములలో కాని వేంచేసి ఉన్న పెరుమాళ్లను మనకు ఇష్టమైన రీతిలో ఇష్టమైన సమయములో అనేక విధములుగా సేవింపవచ్చును. అందులకే ప్రపన్న జన కూటస్థులకు మూల పురుషుడైన శ్రీ నమ్మాళ్వార్లు అనేక సందర్భములలో అనేక దివ్య దేశములలో వేంచేసియున్న అర్చామూర్తుల వద్దనే ప్రపత్తి చేసినారు. అట్లే తిరుమంగయ్యాళ్వారు మొదలైన అనేక ఆళ్వారులు ఆయా సందర్భములలో ఆయా అర్చామూర్తుల వద్దనే ప్రపత్తి చేసినారు. నీవే శరణము, త్వమేవ శరణం మమ అని సాష్టాంగ ప్రణామము చేయుటనే ప్రపత్తి అందురు. సుశీలరాణి రామానుజదాసి.